రానున్న రోజుల్లో అనుకున్న స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేస్తాం మంత్రి సీతక్క. మంగపేట మండలంలోని మల్లూరు గుట్టలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద రానున్న రోజుల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనుకున్న స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క అన్నారు.
తాను ములుగు నియోజకవర్గంలోని ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ దశల వారీగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నారని స్పష్టం చేశారు. సోమవారం మంగపేట మండలం శనిగకుంట గ్రామంలో అగ్నిమాపక బాధితులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీతక్క మాట్లాడుతూ గత సంవత్సరం జరిగిన అగ్ని ప్రమాదంలో శనిగకుంటలోని కొన్ని కుటుంబాల వారు సర్వస్వం కోల్పోగా ఆ క్షణమే కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బాధిత కుటుంబాలకు వంట సామాన్లతో పాటు బట్టలను అందజేయడం జరిగిందని, మూడు వందల స్వచ్ఛంద సంస్థలతో బాధిత కుటుంబాలకు సహాయం అందించడం జరిగిందని వివరించారు. అగ్నిమాపక బాధితులు ధైర్యం కోల్పోకుండా ఆత్మవిశ్వాసం కల్పించడానికి ప్రత్యేక సహాయక కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ఐటీడీఏ ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర టీఎస్ మాట్లాడుతూ శనిగుంట గ్రామంలో నీటి సమస్య ఉన్న కారణంగా గ్రామస్తులు నీటిని నిల్వ చేసుకుని సేవించడం వలన అనేక వ్యాధుల బారిన పడ్డారని, మంత్రి ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో మంచినీటి సమస్యను తీర్చామని అన్నారు. ప్రభుత్వం మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ప్రతి పనిని చిత్తశుద్ధితో పూర్తి చేయడానికి చొరవ చూపుతున్నామని, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విషయంలో మధ్యవర్తులకు ఏమాత్రం అవకాశం కల్పించడం లేదని స్పష్టం చేశారు. వరద ముప్పు, అగ్ని ప్రమాద బాధితులకు అన్ని విధాలుగా సహాయం చేస్తున్నామని తెలిపారు. సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ మహేందర్, జి తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ, ఆయా సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
పరిష్కారం మాత్రం దొరకలేదు. ఇన్ని రోజులకు మరి నా అదృష్టం కూడా అనుకుంటా, నేను ఆ శాఖకు, నీళ్ళ శాఖకు మంత్రిగా కూడా ఉన్నా. ఆ శాఖకు మంత్రిగా ఉండి మరి మంచిగా పనిచేసేటువంటి కలెక్టర్ గారు వారి ఆధ్వర్యంలో జిల్లాలో ఎక్కడ నీళ్ళ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరిస్తాను. మరి దీనికోసం ప్రత్యేకంగా శనగకుంట కోసం మా ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ ఎస్సీ గారు మల్లేశం గారికి ఈ శనగకుంటకు దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న ఈ నీళ్ల సమస్య మనం ఎట్టి పరిస్థితుల్లో పరిష్కరించాలంటే మరి వారు వచ్చి వెంటనే మరి ఆరు వందల మీటర్లు ఉన్నా పర్వాలేదని లైన్ తీసి అక్కడి నుంచి ఇక్కడ ఇవాళ ఇంటింటికి నల్లా పెట్టించేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులు, పత్రికా మీడియా సోదరులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మహిళా సోదరిమణులు, పోలీస్ అధికారులు, మరి నాతో పాటు వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మరి నాకు ఇంకొక సంతోషం కూడా ఏంటంటే, ఆ రోజు ఇల్లు కాలిపోయి ఈ ఎండలో రాత్రి ఊరు కాలిపోతుందని ఫోన్ వస్తే సార్, మేము మా ఇక్కడ మండల కాంగ్రెస్ నాయకులు కానీ, మా బ్లాక్ అధ్యక్షుడు వెంకన్న గారు కానీ, మేమందరం తెల్లారే వరకు పాపం వాళ్ళు ఎండలో ఉంటారు, ఎండలు బాగుంటాయి, ఇల్లులు ఖాళీ ఉన్నాయి, మనం వెళ్ళాలని రాత్రికి రాత్రి కొన్ని సామాన్లు, బట్టలు, చెద్దర్లు, మరి కొన్ని యాభై వేల రూపాయలు అప్పటిదప్పుడు జమ చేసుకొని వచ్చి మొట్టమొదటిసారి మేమే ఇచ్చి ఆ రోజు ఈ ఊరందరూ ఇల్లులన్నీ గాలిపోయి గుండె ధైర్యం చెదిరిపోయి ఏడుస్తుంటే ఏది కోల్పోయినా మంచిదే, తిరిగి రాబట్టుకుంటారు, కానీ గుండె ధైర్యం కోల్పోకండి, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకెళ్ళండి, మీకు అన్ని సమకూర్చే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఆ రోజు నేను వచ్చి మాట ఇచ్చిన సార్. మాట ఇచ్చిన వారం రోజులే, వారం రోజులు కూడా కాదు, నాలుగైదు రోజులకే మూడు వందల సంవత్సర సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మరి వ్యక్తులు, వ్యవస్థలు అందరూ సహాయం చేసి ఈ రోజు ఈ కనపడేటువంటి ఇండ్లకు రేకులతో సహా ఆ రోజు ఒక దిక్కు ఇండ్లలో బియ్యము, కూర్చోవడానికి బల్లలు, దాసుకోవడానికి, పడుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా ఆ కుటుంబాలకు సాయం చేయడం జరిగింది. మరి ఐటీడీఏ నుంచి కూడా కొంత సహాయం చేయించడం జరిగింది. అట్లా ఇప్పుడు కూడా అదే రేకులతోటి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మరి ఆ శనగకుంట వాళ్ళ పరిస్థితి అక్కడ ఎక్కడిదక్కడనే ఉంది. కాబట్టి వాళ్ళకి ఇల్లు కాలిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని నిన్నటికి నిన్న మేము గుర్తు అంటే అంత ముందే లిస్టు పెట్టినాం, కానీ ఇక టైం అయిపోతుంది, మళ్ళీ వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పగానే కలెక్టర్ గారు కూడా వారి దగ్గర ఉన్న సమాచారం మేరకు ఈ రోజు కొంతమందికి ఇస్తా ఉన్నారు. అందులో ఎవరైనా అర్హులు అయ్యి రానోళ్ళు ఉంటే వాళ్ళది కూడా తప్పకుండా ఇస్తాం. ఇదే ఫైనల్ కాదు కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళకు వెంటనే కట్టుకోండి. మళ్ళా మనకు ఐటీడీఏ నుంచి కూడా ఇంకొక లిస్టు కూడా మనము తీసుకుంటా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఐటీడీఏ కూడా అదనంగా మరి ఇండ్లు కానీ నిధులు కానీ కేటాయిస్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు ఐటీడీఏలకు రూపాయి ఇయ్యలేదు, ఐటీడీఏ పనులు లేవు, ఐటీడీఏ ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ కాక ఇలా మారుమూల గూడాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి కాకుండా పదేళ్ళు ఆగమైపోయినరు. ఇప్పుడు ఐటీడీఏలకు కూడా అదనంగా ఇల్లులు ఇచ్చి మరి ఎస్టీ వాళ్ళందరికీ, మరి ఐటీడీఏ అంటే ఈ ప్రాంతంలో పరిపాలనా కేంద్రం కాబట్టి అక్కడి నుంచి కూడా కొన్ని వస్తాయి. ఇప్పుడు ఇచ్చిన కేవలం కాలిపోయినటువంటి వాళ్ళే, ఇంకా కాలిపోకుండా మంచి అంటే పాపం వాళ్ళు గుడిసెలలో కూడా ఉన్నారు, వాళ్ళే కూడా లిస్టు మనము వెంటనే ఈ నాలుగైదు రోజులలో ఫైనల్ చేసి వాళ్ళే కూడా ఇస్తాం, బాధపడకండి అని తెలియజేస్తూ మేము ఆ రోజు మాట ఇచ్చినాం. కానీ గత ప్రభుత్వంలో మీకు అందరికి ఇల్లులు వస్తాయి కట్టుకుంటారేమో అని అనుకున్నాం, కానీ ఇల్లు కాలిన వాళ్ళకు కూడా ఒక్కరికి ఎక్కడ రాలే. మీకంటే ముందు పాపం బంధాలలో కూడా కాలింది ఏడు ఇల్లు, ఆ అక్కడికి కూడా మేమే పోయినాం, కానీ అక్కడ కూడా ఇల్లు రాలే. తర్వాత మీ కాలిపోయినాయి, ఇక్కడ రాలే, ఎక్కడ కూడా రాలే. ఈ రోజు మరి నేనే మళ్ళా మంచినీళ్ళదైనా ఆ ఇండ్లైనా నా చేతుల మీదుగా శంకుస్థాపన చేసి మీకు ఇల్లు కట్టించేటువంటి అవకాశం నాకు వచ్చింది. కాబట్టి ఒక మాట ఇస్తే మాట ఇస్తే తప్పకుండా మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకుంటారు. మరి ఆ
సోదరులకి, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, గ్రామస్తులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, పోలీసులు అందరికీ నమస్కారం. ఇంతకుముందు శనగకుంటలో రెగ్యులర్గా లాస్ట్ టైం కూడా నాకు గుర్తు ఉంది, నేను జూలై ఆగస్ట్ టైంలో నేను వచ్చాను. అప్పుడు మనకి వర్షాకాలం యాక్చువల్లీ ఈ శనగకుంటలోనే ఎక్కువ ఫీవర్ కేసెస్, చాలా మందికి రోగాలు, మలేరియా, ఇట్లాంటి డెంగ్యూ కేసెస్ చాలా ఇక్కడే రావడం జరిగింది. మేము కూడా రెండు మూడు సార్లు ఇక్కడ టీం పంపించాం, వచ్చాం, చూసాం, అంతా చూస్తాం. లాస్ట్ టైం మనకే అర్థమైంది ఏంటంటే ఇక్కడ ప్రాపర్గా తాగడానికి వాటర్ సమస్య చాలా ఉంది. తాగునీళ్లు లేకపోవడం వల్ల చాలా మంది స్టోర్ చేసి పెట్టుకుంటున్నారు వాటర్. ఆ స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల అది మళ్ళీ గలీజ్ అవుతుంది, మళ్ళీ దాన్ని తాగుతున్నారు, మళ్ళీ ఆరోగ్యం పాడైతుంది. ఆరోగ్యం పాడైతే మళ్ళీ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఇట్లా కుటుంబానికి ఊరికే మాత్రలకే ఖర్చు అవుతుంది. ఇట్లా చాలా సమస్యలు ఉండే. ఈసారి మనకి ఫిబ్రవరి నెలలోనే మన డ్రింకింగ్ వాటర్ ఏదైతే తాగునీటి శాఖకి మన మంత్రివర్యులు సీతక్క గారే ఉన్నారు, మన జిల్లాకి నిజంగా అదొక అదృష్టం. ఈ సంవత్సరం టెంపరీగా, ఎందుకంటే గోదావరి తిరిగింది కాబట్టి ఎక్కువ మనం చేయలేకపోయాము. టెంపరీ సొల్యూషన్ చేస్తూ ఈ సమ్మర్ సీజన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా తాగునీటికి సమస్య రాకుండా ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ప్రతిరోజు మనం పనిచేస్తున్నాము. ప్రతిరోజు మనం అధికారుల లెవెల్లో కూడా పొద్దున ఎనిమిది గంటలకి మనము డైలీ టెలికాన్ఫరెన్స్ చేసుకుంటూ ఊరు వారీగా ఎక్కడెక్కడ సమస్య ఉంది, ఏమేమి సమస్య ఉంది అని చూసుకుంటూ దాన్ని సమస్య తీర్చడం జరుగుతుంది. అలాగే అలాగే మనకి ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు కూడా మనకి క్లియర్గా ఒక దిశానిర్దేశనం చేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిజంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకే ఇవ్వాలి. ఎవరు ఎవరి పేరు చెప్పినా, ఎవరు పైరవిలతో వచ్చినా, ఎవరు ఎంత ఏది చెప్పినా అది జెన్యూన్ ఉన్న వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి ఇవ్వద్దు అని క్లియర్గా మనకి గవర్నమెంట్ నుంచి డైరెక్షన్ ఉంది. మన మినిస్టర్ మేడం కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే చాలా చిత్తశుద్ధితో ఏదైతే పని చేయమని మనకి చెప్తారో అదే యాంగిల్లో మన ఎంపీడీఓ గారు నిష్ఠతో వాళ్ళు పనిచేశారు మ్యామ్. దాంతో పాటు కూడా ఖచ్చితంగా ఫ్లడ్లో కానీ ఫైర్లో కానీ ఇట్లాంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఇవ్వాలని మనం ఏదైతే మన మంత్రి గారు మనకి డైరెక్షన్ ఇవ్వడం జరిగిందో దాంట్లో భాగంగానే ఈరోజు శనగకుంటలో కొన్ని ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. మిగిలిన పేదవాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారిగా ప్రతి ఒక్క పేద కుటుంబం వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వస్తుంది. రాని వాళ్ళు ఎవరు ఆందోళన చెందొద్దు. మనకి ముందు కూడా మినిస్టర్ గారు కూడా మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చి నాకు ఈ రెండు మాటల్లో అవకాశం చెప్పడానికి అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి గౌరవనీయులు మంత్రివర్యులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.